నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. మేడారం తల్లుల సన్నిధిలో భక్తుల వివరాలు ఇలా ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ రెండు వేల ఇరవై నాలుగు జాతరకు ముందే భక్తులు మేడారంకు తరలి వస్తూ జంపన్న వాగులో స్నానం చేసి తలనీలాలు, బెల్లం, పసుపు, కుంకుమ, వడిబియ్యం అమ్మవార్లకు సమర్పించి అమ్మవార్ల దీవెనలు పొందుతున్నారు. జాతరకు ముందు నుండే భక్తులు రావడంతో మేడారం జనసంద్రంగా మారింది. భక్తుల రాకను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. జాతరలో అభివృద్ధి పనులకు సుమారు డెబ్బై ఐదు కోట్ల నిధులను కూడా విడుదల చేసింది. దాంతో ఆర్టీసీ, దేవాదాయ శాఖ, పోలీస్ మరియు are and B, ITDA, వైద్య, పశుసంవర్ధక మరియు ఇరిగేషన్, త్రాగునీటి శాఖ, జీసీసీపీఆర్, విద్యుత్, పారిశుద్ధ్యం, తూనికలు, కొలతలు, పొల్యూషన్, ఇతర శాఖల అభివృద్ధి పనులు ఈ నెల ముప్పై ఒకటి వరకు పూర్తి చేయాలని మంత్రులు, జిల్లా కలెక్టర్, అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఇప్పటికే కొన్ని శాఖల పనులు పురోగతిలో ఉన్నాయి. పనులు నాణ్యతతో చేయించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని భక్తులు కోరుతున్నారు.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి యొక్క ఆదేశాల మేరకు, శ్రీ- శ్రీమతి సీతక్క పంచాయతీరాజ్ మినిస్టర్ ఆదేశాల మేరకు, మా సెక్రటరీ గారు శరత్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి జాతరకు సంబంధించినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించినటువంటి మా శాఖ ద్వారా చేపట్టినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని అన్నిటి కూడా పరిశీలించడం జరిగింది. వీటినన్నిటి కూడా నాణ్యతతో కూడినటువంటి సకాలంలో ఈ నెల ముప్పై ఒకటి వరకు పూర్తి చేసి ఈ జాతరకు సక్సెస్ చేయడానికి మా వంతు కర్తవ్యంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హేమలత గారు, మా క్వాలిటీ కంట్రోల్ ఈ బాలునాయక్ గారు, మేము అన్నిటి కూడా రెండు రోజుల నుండి పరిశీలిస్తున్నాం. అవి అన్నీ కూడా పురోభివృద్ధిలో ఉన్నాయి. అవి అన్ని ఫినిషింగ్ దశలో ఉన్నాయి కాబట్టి ముప్పై ఒకటి లోపల పూర్తి చేసి జాతరని సక్సెస్ చేయడానికి కలెక్టర్ గారికి, తర్వాత ఇతరత్ర అధికారులకు అందుబాటులో ఉండి అన్ని రకాల పూర్తి చేయడానికి మా విశ్వ ప్రయత్నం చేస్తామని తెలియజేయడం జరుగుతుంది.
మీ పేరు చెప్పండి sir.
Gudimadugula Shankar, chief engineer, tribal welfare, Hyderabad నుండి రావడం జరిగింది. నిన్న ఇవాళ రెండు రోజులు కూడా విస్తృతంగా అన్ని కార్యక్రమం, అన్ని పనులన్నింటి కూడా పరిశీలించడం, మన్ని మన్నన పొందేలాగా జాతర సక్సెస్ చేయడానికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి పనిచేస్తున్నాం. తప్పకుండా సకాలంలో పూర్తి చేస్తాం. ఈ నెల ముప్పై ఒకటి వరకు పూర్తి చేసి అన్ని రకాల ఫెసిలిటీస్ అందిస్తామని చెప్పి కూడా మా పరిశీలనలో వచ్చినటువంటి వర్క్స్ అన్నింటినీ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
పబ్లిక్ తెలంగాణ, ఆంధ్ర కాకుండా అందరూ కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని అందరూ కోరుకుంటున్నాము.
అందరు మేలు.
మీ మీ ఆశీర్వాదాలు మీ అందరికి ఉండాలని, మా అందరికి ఉండాలని మేము కోరుకుంటున్నాం. మా.
పున్నం పౌర్ణమి పౌర్ణమికి నేను వచ్చేవాడిని. నేను అనుకున్నది ఏదైతే అనుకున్నానో నెరవేరింది. ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి రెండు సంవత్సరాలకు నేను వస్తూనే ఉంటాను ఇక్కడ మొక్కు జరుపుకున్నాను. ఇంట్లో జరుపుకోవడానికి ఇక్కడ చేసుకుంటాను. ఏమున్నా కూడా అమ్మవారి దయ వల్ల నేను తాడవేలో కూడా యాక్సిడెంట్ అయింది. ఈ యాక్సిడెంట్ వల్ల నేను బతికినానంటే అమ్మవారి దయ వల్లనే బతికినాను.
సమ్మక్క సారక్క జై.
మేడారంలో భక్తుల కోసం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున ఏడు కోట్ల తొంభై లక్షలు ఖర్చు చేయబోతున్నాము. దాంట్లో ఇరవై రెండు పనులు టేకప్ చేశాము. దాంట్లో కలెక్టర్ గారు కోటిన్నర రూపాయలు ఎగ్జిక్యూటివ్ శాంక్షన్ ఇచ్చారు ఇల్యూమినేషన్ కోసం. అది కాకుండా రిపేర్ చేస్తున్నాము. మనకు లాస్ట్ టైం వర్షాల్లో దెబ్బతిన్న కళ్యాణ కట్టలు నాలుగు, తర్వాత టాయిలెట్ బ్లాక్ ఒకటి మనం కొత్త కడుతున్నాము. అంతేకాకుండా పెయింటింగ్, తర్వాత క్యూ లైన్ రిపేర్స్, తర్వాత tent house, pandals, major works ఇవి కాకుండా కొత్తగా మనం కన్వేయర్ బెల్ట్ ఒకటి పెడతాం అనుకుంటున్నాము. అయితే రైలింగ్స్ ఎక్స్టెన్షన్, ఈ రెండు ఇవన్నీ కూడా మనం చిన్న పనులన్నీ ముప్పై తారీఖు లోపల కంప్లీట్ చేస్తాము. ఈ పండాల్స్, ఇల్యూమినేషను, తర్వాత టెంట్స్ అవన్నీ ఫిఫ్టీన్త్ కల్లా కంప్లీట్ చేస్తాం. తర్వాత ముఖ్యంగా ఏంటంటే భక్తులు రాని వాళ్లకు వాళ్ళు బంగారం ఇవ్వడానికి ఒక ఆన్లైన్ బుకింగ్ ఫెసిలిటీ పెడుతున్నాము మీ సేవ ద్వారా. అది వాళ్ళు బుక్ చేసుకుంటే పోస్టల్ ఆఫీస్ డిపార్ట్మెంట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. వాళ్ళకు మనము వాళ్ళ పేరు మీద దేవి గారికి దేవికి సమర్పించి వాళ్ళకు కొరియర్లో వాళ్ళ ప్రసాదం పంపుతాం. కొందరి ప్రసాదం బుక్ చేసుకోవాలంటే కూడా మనం ఆ ఫెసిలిటీ కూడా ఈసారి ఇస్తాం.
మేడారం మహాజాతర వచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. నేను డాక్టర్ వరప్రసాద్. ఇక్కడ మేడారం మహాజాతర ముందస్తు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేస్తున్నాం. ఇది జిల్లా డిఎంఎన్హెచ్ అప్పయ్య గారిని ఆధ్వర్యంలో ఈ మెడికల్ షాప్ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇప్పటివరకు దాదాపు మేము రెండు వందల రెండు వేల మెంబర్స్ వరకు చూసాము. ముఖ్యంగా ఈ ముఖ్యంగా తేలు కుట్టడం, పాము కాటు, ప్లస్ మళ్ళీ దగ్గు, జలుబు, జ్వరాలు, వాంతులు, విరోచనాలు ఇవన్నీ బాగా వస్తున్నారు భక్తులు. వీటికి భక్తులకు పరీక్ష చేసి ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటే వాటిని ముందుకు హాస్పిటల్ పంపిస్తున్నాము. ఇక సాధ్యమైనంత వరకు ఇక్కడే భక్తులకు సౌకర్యాలు కల్పించడానికి ప్రయత్నిస్తున్నాము.